అయితే ఇలా వేపేసుకోండి సిమ్లో పెట్టుకొని. ఇలా వేగాక దీన్ని పచ్చడి చేసుకుంటే మనకి పచ్చి వాసన అనేది రాదనమాట. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి ఒక్క ఐదు నిమిషాలండి బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇలాగా పైకి కిందకి కలుపుకుంటూ బాగా చల్లారనిద్దామండి. ఇలా చల్లారాకైతే మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసేసుకొని దీనికి సరిపడగా అంటే మనకి గోంగూర మళ్ళీ ఇందులో వచ్చేసి చింతపండు ఉంది కదా, దీనికి సరిపడా అయితే సాల్ట్ వేసుకుందామండి. ఇదంతా ఇందులోకి వేసేసాను కదా. ఇప్పుడైతే నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. నేనైతే రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను సాల్ట్. రెండు స్పూన్లు వేసేసి ఒకసారి మిక్సీ చేసామనుకోండి, తర్వాత మనకి ఏమన్నా సాల్ట్ పట్టుద్దేమో చూడాలి.